ఎన్ని రోజుల వయసు ఎలాగైనా మీరు చూసుకోవాలి అదేవిధంగా మంత్రి గారు చేసిన తర్వాత కాయగుపేట నియోజకవర్గంలో ఉన్న అఫీషియల్స్ ఒక ఆత్మీయ సమావేశం అంటారు పరిచయ వేదిక అంటారు రివ్యూ అంటారు అది నేనైతే ఒక పనిచేయ వేదిక వాళ్ళు రాబోయే కాలంలో ఐదు సంవత్సరాలు పనిచేసేదానికి ఒక పక్క ప్రణాళికతో ముందుకెళ్లాలని ఒకే ఒక ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ ఒకసారి పిలిచి మాట్లాడడం మాట్లాడడానికి అని జరిగింది ఇక్కడికి అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా వచ్చున్నారు అన్ని డిపార్ట్మెంట్స్ హెడ్స్కి అన్ని డిపార్ట్మెంట్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేర ధన్యవాదాల నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఎక్కువసేపు అంటే మీతో నేను క్లియర్గా డిస్కస్ చేయాలి కాదు అలాగే చెప్పి ఉన్న వాస్తవాన్ని దాచిపెడితే అది మేము తప్పింది కాబట్టి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా చేశాను ఇక్కడ నాతో పాటు పనిచేసిన వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు సో వాట్ ఎవరి టీడీపీ గవర్నమెంట్లో స్టైల్ ఆఫ్ వర్క్ ఎలా ఉంటుందని మీ అందరికీ కూడా తెలుసు అట్ ద సేమ్ టైం మొన్న ఐదు సంవత్సరాలు కూడా మీరు పనిచేస్తున్నారు ఇక్కడ వర్క్ హౌస్ స్టైల్ ఎలా ఉంటుందని కూడా మీకు తెలుసు కాకపోతే మీకు నేను చెప్పేది ఏంటంటే ఇంతకు ముందులాగా నాకు పనిచేస్తాము ఇంతకు ముందుగా మేము ఇంకా అలాగే ప్రవర్తిస్తాము అని అనుకుంటే కనుక నేను ఇందాక మా డిపార్ట్మెంట్ వాళ్ళతో ఎలా చెప్పాను మీకు అలాగే చెప్తాను ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్లో పని చేయాలంటే నాకో లేకపోతే నా పక్కన లీడర్కో పని చేయమని నేను ఎప్పుడు చెప్పాను మీరు పని చేయాల్సింది ప్రజలకి మీరు సేవ చేయాల్సింది ప్రజలకి కాబట్టి కాబట్టిఫినెట్గా వీళ్ళందరూ కూడా ప్రజా సంక్షేమం గురించి గవర్నమెంట్కి అనుగుణంగా అభివృద్ధిలోకి ముందుకెళ్ళేటట్టుగా వీళ్ళందరూ కూడా నాకు చేయూతనిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వీళ్ళందరూ కూడా అనగా పని చేస్తారని కూడా నేను అనుకుంటున్నాను పాస్ట్ పాస్ట్ అయిపోయినలా అయిపోయింది ఇప్పుడు జరగాల్సిన దాని గురించి ఆలోచించాను ఒక వే ఓవర్ ఉంటుంది వే ఓవర్ లేని సమస్య ఉండదు వే ఓపర్ లేకపోతే సమస్యే కాదు నాకు తెలుసు ప్రతి సమస్య పరిష్కారం ఉంటుంది నీ గారు ఈ వర్క్ ఇలా ఆగిపోయింది ఏం చేద్దామంటే ఏమి చేయలేమో మాత్రం చెప్పొద్దు ఏ రోజు నా దగ్గర దాన్ని ఏ రకంగా చేస్తామన్న దానికి సలహా అది నేను ఏ రకంగా చేయగలను అన్న దాని మీద నేను దృష్టి పెడతాను కాబట్టి ఇప్పుడు నా చెప్పాలి ఎట్ ద సేమ్ టైం డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా క్లియర్గా చెప్తున్నాను డిపార్ట్మెంట్లో కూడా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాన్ బాగుండాలని విషయంలోనే కానీ గాంజాయి విషయంలోనే కానీ ముఖ్యంగా మీరు మీ అదృష్టం లేకపోతే మీ దురదృష్టమో తెలియదు హోమ్ మినిస్ట్రీ ఉన్న దగ్గర మీరు పని చేయడం అని నియోజకవర్గంలో కాబట్టి కొంచెం మీకు ప్రెజర్ ఉంటుంది గా ప్రెజర్ ఉంటుంది మీరు ఆ ప్రెసర్ని కూడా చాలా తేలిక తీసుకోండి ప్రెజర్ పడద్దు ప్రెజర్ పడదు కానీ ఇక్కడ ముందు పైలట్ ప్రాజెక్ట్ కింద ఇక్కడే ముందు స్టార్ట్ అవ్వాలి ప్రశాంతం అది అన్ని డిపార్ట్మెంట్స్ పరీక్షలు కనుక ఇక్కడ నుంచి జరగాలి కాబట్టి మీ అందరూ కూడా నాకు సహకరించండి దయమైన తర్వాత ప్రస్తుతం అందరూ కనుక బయటకెళ్తే నేను మా అఫీషియల్స్ తో ఒకసారి క్లియర్ గా నేను ఒకసారి మాట్లాడుకుంటాను జరగబోయేది వేరు ఎవడైనా అక్రమ లేఅవుట్లు వేస్తాను అక్రమంగా అఫీషియల్స్ మేనేజ్ చేసుకొని మేము లేఅవుట్లు వేస్తుంటాము మాకు నచ్చినట్టు మేము ఉంటాము ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా లేఅవుట్లు వేయడం కానీ అక్రమంగా అలా కాదు అని చెప్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో టోనెట్ పై చేసే పరిస్థితి లేదు మళ్ళీ ప్రశ్న కూడా చెప్తున్నాను ముఖ్యంగా ఎవరైనా నా పేరు చెప్పి కానీ ఇల్లు ఇస్తామని డబ్బులు ఇవ్వండి పెన్షన్ పెడతాం డబ్బులు ఇవ్వండి లేకపోతే అలా చెప్తాం డబ్బులు ఇవ్వండి అని ఎవరైనా మిమ్మల్ని అడిగినా డైరెక్ట్గా చెప్తున్నా నేను ఇక్కడ కంప్లైంట్ బాక్స్లు కూడా యాడ్పాటు చేయడానికి సిద్ధపడుతున్నాను ప్రతి మండలం హెడ్ లోని ఎండి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కాంప్లెక్స్ దగ్గర కాలేజెస్ ఎవరికైనా ఏ కష్టం వచ్చినా డైరెక్ట్ గా నన్ను ఎప్రోచ్ మీకు ఇబ్బంది అయితే ఆ కంప్లైంట్ బాక్స్ లోని మీ తాలూకా కంప్లైంట్ వేస్తే ఎవరి ఫైవ్ డేస్ కి కానీ త్రీ డేస్ కి కానీ అవి సాగ్రిగేట్ చేసి సంబంధిత అధికారులకి పంపించుకొని నేను దాన్ని పరిష్కారం ఎవరికి కూడా ఇల్లు కాల్లు రూపాయి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు పెన్షన్ పెట్టడానికి రూపాయి ఎవరికి ఇవ్వాల్సిన మీరు మధ్యవర్తులు ఎవరికి కూడా డబ్బులు ఇచ్చి మోసపోకండి అలాంటి కల్చర్ తెలుగుదేశంలో లేదు దయచేసి ఈ విషయంలో మీరు అందరూ కూడా అధికారులు ప్రాప్తిగా ఉండాలి నాయకులు అందరూ కూడా ఈ విషయంలో ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు